పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వ్యవసాయ మార్కెట్కు పత్తి తీసుకొచ్చిన రైతులకు నిరాశ మిగిలింది. నాణ్యమైన పత్తికి సరైన ధర కల్పించడం లేదని రైతులు రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించి అనంతరం మార్కెట్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. పత్తి మార్కెట్లో అడతీదారులు సిండికేట్గా ఏర్పడి ధర కల్పించడం లేదని ఆరోపించారు. మార్కెట్లో రోజు ఒకరి చొప్పున అడతీదారులు వచ్చి ఇష్టం వచ్చినట్లు రేట్లు పెడుతున్నారని రైతులు ఆరోపించారు. వచ్చిన ఒక అడతీదారు సుమారు ఎనిమిది వందల బస్తాలకు పైగా పత్తిని కొనుగోలు చేశారు. రెండు వందల పది మంది రైతులు పత్తిని తీసుకుని రాగా పదహారు మంది రైతులకు ఏడు వేల రూపాయలు ధర కల్పించగా మిగతా రైతులకు ఆరులోపే ధర కల్పించడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాకు గిట్టుబాటు ధర కల్పించాలని మార్కెట్ ముందు ఆందోళన చేశారు.
రోజు మన పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీకి సుమారు రెండు వందల ఎనభై ఐదు మంది రైతులు పత్తి తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు కూడా మనకు మూడు నుంచి నలుగురు వ్యాపారస్తులు మనకు బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సీజన్లో, గత సీజన్లో కూడా ఐదుగురు ఉండేది. ఈ సీజన్ ప్రారంభంలో కూడా ఐదుగురు వ్యాపారస్తులు, అంటే జిన్నింగ్ మిల్ కావచ్చు, ఇతర వ్యాపారస్తులు కావచ్చు, చేసేది. వివిధ వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల, మిల్లు కాడ ఇబ్బందులు కావచ్చు, ఇతర వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు పార్టిసిపేషన్లో ఒకరే ఒక జిన్నింగ్ మిల్ వారు అంటే వ్యాపారస్తులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో వాళ్ళకు ఏ ఏ మిల్లర్ అయినా కానీ, ఏ ట్రేడర్ అయినా కానీ ఆ క్వాలిటీ బట్టి రేట్ను నిర్ధారించుకుంటుంటారు. సో ఆ రేట్లను ఈరోజు వచ్చిన రేట్లను మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా తేడా ఉందని అయితే గ్రహ గ్రహించడం జరిగింది. కంపేర్ చేసుకుంటే నిన్న ఉన్న రైతు ధరలకు కావచ్చు, ఇతర మార్కెట్లో ధరలకు అయితే కొద్ది తేడా అయితే మనకు ఏర్పడుతుంది.
సిండికేట్ అయ్యి రోజు ఒక్కరు ఇవాళ ఒక్కరు రేపు ఒక్కరు కొనుక్కుందాం అనుకొని ఈ అత్తి సేట్లు అన్ని మాట్లాడుకొని వాళ్ళు ఒక్కలే కొంటారు. ఇవాళ ఒక్కలే ఎనిమిది వందల బస్తాలు ఒక్కలే కొన్నాడట. ఐదు వేల పదకొండు రూపాయలు మీద పదకొండు రూపాయలు ఎత్తారు. ఇంకా ఏదో కట్నం చదివించినట్టు నాలుగు వేల పదకొండు, ఆరు వేల పదకొండు, అవి గిట్ల పదకొండులు ఎత్తారు. ఏడు వేల పైన ఉంటేనే మాకు గిట్టుబాటు ధర నడుస్తుంది. కనీసం ఏడు వేల ఐదు వందలు ఉన్నా కానీ మేము కైగిళ్ళకు అటు ఇటు.
నేను నాలుగు గంటల పత్తి తీసుకొచ్చిన. నిన్న ఏడు వేల చిల్లర, నిన్న సీసీ అయ్యి డెబ్బై తొమ్మిది వందలు పడ్డది మా సీసీ అయ్యి. ఇవాళ వచ్చే వరకు ఏంటంటే ఐదు వేల రూపాయలు పెట్టిండు. ఇక ఈ ధర మాకు నచ్చదని చెప్పి ధర వేస్తున్నాం. ఎంత కావాలని చెప్పి అనలేదు, గిట్టుబాటు ధర గిట్టుబాటు ధర వస్తే చాలు మాకు. మేము ఎక్కువ కావాలని చెప్పి అంటలేము. మాకు నిన్న పెట్టిన గిట్టుబాటు ధర ఇవాళ వస్తే చాలు. ఇప్పుడు నాలుగు నాలుగు గింటలు పత్తి, నాలుగు గింటలకు ఇప్పుడు ఇప్పుడు ఇరవై ఎనిమిది మంది దాకా అయింది. ఒక కైకిలికి మూడు వందల రూపాయలు. నేను వేసుకొచ్చిన ట్రాలీ గిట్ట ఇప్పుడు నాకు ఆడికి పోకపోతే మనిషి ట్రాలీ పట్టుకొని మోసుకొస్తే అది వేరే లెక్క.